గత కొంతకాలంగా ఈ రోజుకి 18 నెలల్లో, 18వ నెలలో కూటమి ప్రభుత్వం ప్రవేశించింది. ఈ 18 నెలల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇవాళ ఏ రోజునైనా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రోజు కూడా ఇంటి దగ్గర భార్య పిల్లలతో ఉన్న పాపం లేదు. ఒకటి ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఒకవైపు మంత్రులు అందరూ కూడా ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, మీరు నిన్న కాక మొన్న చూడండి, తుఫాన్ వస్తూ ఉందంటే అలర్ట్ అయ్యి మంత్రుల్ని, ఎమ్మెల్యేలు అందరిని కూడా ఇంటింటికి పంపించి దాన్ని ఏ విధంగా నివారించాలని చెప్పి అధికారులు సూచించి, అధికారులు 3 రోజులు మరి అహర్నిశలు కష్టపడి తుఫాన్లు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి కాపాడిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. ఏలూరు పరిస్థితి చూడండి, 2019 నుంచి 24 వరకు పరిపాలన ఎలా ఉంది, ఇవాళ 2024 నుంచి ఈ 18 నెలల పరిపాలన ఎలా ఉందనేది ఒకసారి మీరు గ్రహించండి. ఎందుకనంటే సోదరులారా, ఏ ఒక్కరి సొంతం కాదు ఇది. ఒకళ్ళు ప్రచారం చేసుకుంటే అది నిజం, అబద్ధపు ప్రచారం నిజమవుతూ నిజాన్ని అబద్ధం కూడా చేయలేరు. ఎందుకంటే ఉదయం 6 గంటల నుంచి 9 గంటలు, రాత్రి 9 గంటల వరకు కూడా, ఉదయం 6 గంటలకి ఇంటి వద్ద, మరి 10:30 11 గంటల నుంచి కార్యాలయంలో మరి బడేటి రాధాకృష్ణ చంటి గారు చేస్తున్నటువంటి ప్రజాసేవ, సామాన్యుడు సైతం ఎవరికి ప్రమేయం లేకోకుండా డైరెక్ట్గా వెళ్ళి వారి సమస్య చెబితే పార్టీలకు కులాలకు అతీతంగా మరి ఆ సమస్య మీద దృష్టి పెట్టి ఈ సమస్యను ఏ రీతిగా మనం నివారించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్న మరి ఎమ్మెల్యే గారి యొక్క పనితీరు మీద ఇటీవల కాలంలో చిన్న చితక చిల్లర వాళ్ళు కొన్ని కొన్ని అవాస్తవాలను సృష్టిస్తున్నారు. ఇప్పుడు ఒక వ్యవస్థ పనిచేయాలంటే అనేక మంది ఉండాలి. అందులో కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు, రెండో దిగువ ద్వితీయ శ్రేణి నాయకులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో వాళ్ళందరినీ ఆయన నియమించుకుంటాడు. ఒక పని ఇవాళ సుమారు నియోజకవర్గంలో 2,50,000 మంది ఓటర్లు ఉన్నారు. వాళ్ళు ప్రతి వాళ్ళు ఇవాళ బడేటి చంటి గారి ఇంటికి వెళ్ళాలంటే మన సమస్య పరిష్కారం అవుద్దని ప్రతి వ్యక్తి కూడా అక్కడికి వెళుతున్నాడు. ఉదయం నుంచి మీరు చూడండి వెళ్తున్నారు, ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది కాబట్టి తద్వారా మిగిలిన వారు కూడా వెళుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఏలూరు ఎమ్మెల్యే గారు పనిచేస్తుంటే దీని మీద ఈ అసలు బాగోలేని లేదని స్టేట్మెంట్ ఎవరైతే ఇస్తున్నారంటే, ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉన్నారో, వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం అది. ఇవాళ 100కి 100% ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉన్న ఏకైక ఎమ్మెల్యే మరి మా ఏలూరులో పుట్టి పెరిగిన కాడ నుంచి ఈ స్థాయిలో బుజ్జి గారు మరి వారానికి 4 రోజులు ఉంటే ఈయన వారానికి 7 రోజులు కూడా నిత్యం అందుబాటులో ఉండి ప్రజల సమస్యలకు అంకిత భావంతో పనిచేస్తున్నారు. మీరు విమర్శించేవాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. ప్రజల సమస్యల్ని నిరంతరం ఇవాళ మీరు పొద్దున్నే సిటీ కేబుల్ చూసినా, పేపర్లు చూసినా ప్రతి నిత్యం ఒకవేళ ఏదైనా ఫంక్షన్ నుండి ఊరు బయటికి వెళ్ళినా సరే మళ్ళా వెంటనే వచ్చి ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్న వ్యక్తి మరి బడేటి రాధాకృష్ణ చంటి గారు. మరి ఇవాళ అందరూ టీడీపీకే ఇలా, కానీ 62,380 ఓట్లు వచ్చినాయి అని ఏకైక లక్ష్యంతో పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా సరే పిలుసు కూర్చోబెట్టి పరిష్కారం చేస్తున్నటువంటి వ్యక్తి ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారిని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు రోడ్లు పట్టించుకోవట్లేదు అంటున్నారు. మరి కోర్టు నుంచి పవర్పేట రైల్వే స్టేషన్ వరకు మెయిన్ రోడ్డు అది. ఆ రోడ్డు ఎంత గుంతలుగా ఉండేదండి. ఇవాళ వెంటనే దాన్ని ఆయన గమనించి ఆ రోడ్డును భారీ స్థాయిలో నిర్మాణం చేసిన పరిస్థితి. అదే రీతిగా మీరు ఏ డివిజన్లోకి వెళ్ళినా ఈ 18 నెలల్లో డివిజన్కి 5-6 రోడ్లు సిమెంట్ రోడ్లు పోశారు. ఇక్కడ ఇప్పుడు మాకు 5వ డివిజన్లో ఉంది. ఇక్కడ ఐబిఎం చర్చ్ కాడ నుంచి శ్రీరామ్ నగర్ వెళ్ళే వరకు కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు, వర్షం పడితే కాలువలాగా ఉండేది. అటువంటిది మేమందరం వెళ్ళి చెప్పగా వెంటనే దాన్ని సుమారు 50 లక్షల రూపాయలు వర్క్ చేయించాడు. మరి ఇటువంటి పనులని మీరు మర్చిపోయి ఏదో నోటుకొచ్చింది కదా అని అబద్ధపు ప్రచారం చేస్తే దాన్ని ఎవరు విశ్వసించరు. మేము గతంలో చూసాం, మీరు అది మన కైకలూరు వెళ్ళే రోడ్లో మా కార్యకర్తలు నీళ్లు నిలిచిపోయి గోతులతో అటుపక్క ఇటుపక్క ఇళ్లలోకి లారీ వెళ్తా ఉంటే పడుతుంటే వాళ్ళు వచ్చి రోడ్డు మీదకి వచ్చి మంచాలు వేసి కూర్చున్నారు. వెంటనే మరి ఆ రోజున తాత్కాలికంగా ఏదో బూడిద పోసి సరిచేశారు. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు నివారణ చేసి వాళ్ళు బ్రహ్మాండంగా అద్భుతంగా ఏలూరును తీర్చిదిద్దుతున్న ఘనత ఎవరికైనా ఉందంటే బడేటి రాధాకృష్ణ గారి కానీ సందర్భంగా ఘనంగా చెప్పుకుంటాం. కార్యకర్తలకు అన్యాయం జరిగినప్పుడు వారు వచ్చి చెప్పినప్పుడు అన్ని సమస్యలు ఎమ్మెల్యే గారు పట్టించుకోలేరు కాబట్టి మరి ఎవరైతే నియమించుకున్నారో వాళ్ళ ద్వారా ఆ పనులు పరిష్కారం అవుతాయి. పరిష్కారం ఇందాక చెప్పాను కదా, పరిష్కారం చేసుకున్న వ్యక్తి బయటికి చెప్పడం, ఆ పరిష్కారంలో రెండో వ్యక్తికి అది మరి అన్యాయం అనిపిస్తుంది. అన్యాయం అనిపించిన వ్యక్తి ఊరు వాడ తిరిగి దీని ఒక ప్రచారంగా చేస్తున్నారు అంతే తప్ప ఇక్కడ షాడో ఎమ్మెల్యే లేరు, ఎవరు లేరు. మీరు చూసుకోండి, ఉదయం 6 గంటలకి ఇంటి దగ్గర, 6 గంటల నుంచి 9 గంటల వరకు ఇంటి దగ్గర ఉంటున్నారు. 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఆఫీసులో ఉంటున్నారు. మళ్ళీ 4 గంటల నుంచి 9 గంటల వరకు ప్రోగ్రామ్స్ అన్ని చూసుకుని 9 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ మా నాయకులు, మా నగర అధ్యక్షులు, నగర ప్రధాన కార్యదర్శి, అక్కడ ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. మల్లిపు రాము అనే వ్యక్తి ద్వారా సమస్యలు స్వీకరించి ఏ ఏ సమస్యలు ఇమీడియట్గా పరిష్కారం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి అబద్ధపు ప్రచారాలు వెళుతున్నాయి. ఒకవేళ ఏదన్నా సమస్య పరిష్కారం చేసేటప్పుడు చిన్న చితక, ఇప్పుడు ఈ 5 ఏళ్ళు సమానంగా ఉండే ఏదైనా పొరపాటు జరగవచ్చు. ఆ జరిగిన దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడ పొరపాటు జరిగిందో తీసుకుని సరిదిద్దే ప్రయత్నాలు చేస్తున్నారు. నోటమ్మట మాట రావటమే కదా, దాన్ని వెనక్కి తీసుకోవాలంటే కష్టం. మీరు నాలుక చాలా ప్రమాదకరమైంది. మీరు ఆ నాలుకను కంట్రోల్లో పెట్టుకుని, నిజంగా ఇది ప్రజాస్వామ్యం, ప్రతి వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే ప్రశ్నించవచ్చు. మీరు షాడో ఎమ్మెల్యేలు అంటున్నారు, తప్పు చేశారు అంటున్నారు. ఫలానా పని ఈ షాడో ఎమ్మెల్యే తప్పు చేశాడని చెప్పండి, అంతే తప్ప ఏదో షాడో అని ఒక క్యాప్షన్ పెట్టి దాన్ని రకరకాల వక్రీకరించి పదే పదే దాన్ని స్క్రోలింగ్ చేయటం వల్ల మీ టీవీలకు కానీ చెబుతున్న నాయకులకు కానీ రేటింగ్ పడిపోతుంది తప్ప ఎటువంటి రేటింగు పెరగదని సందర్భంగా తెలియజేసుకోండి.